సత్యమోం దత్తుర్వరేణ్యం భర్గో దేవశ్రీమిః ధియో జనః ప్రచోదయాత్. సంకల్పముద్రామృత్యాः శ్రీ గోవింద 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 శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రాప్తే శ్రీ శ్వేతవారాహ కల్పే వైవస్వమంత్రే కలియుగే ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే శకాబ్దే విరోధ శ్రీరంగస్య ఉత్తర ప్రదేశే కృష్ణాభిన్యాం కృష్ణా గోదావరి మధ్యదేశే సమస్త దేవతా భగవద్భాగవతాచార్యాణాం సన్నిధౌ యజమానస్యాః వ్యాపార వంశోద్భవస్యాన యజమానస్యాః శీఘ్రమేవ అత్య ఓం భూమిర్భూమ్నాధ్యుర్వర్ణాంతరిక్షం మహిత్వా ఉపస్థేతే దేవ్యతితేజ్ఞమన్నాదమన్నాధ్యాయాతదే ఆయంగో విష్ణురక్తమీదృశన్మాత్రం పునః పితరం చ ప్రయం స్తువః త్రిగుం సిద్ధామ విరాజతి వాక్పతంగాయ శిశ్రియే ప్రత్యస్య భజ్జభిః అస్య ప్రాణాదపానాత్యంతశిరోచన.
ఇప్పుడే ఉన్నాయి ఇక్కడ మీద దీనిలోనే ఇప్పుడే. ఎన్ని కావాలి?
ఓం ఉత్కర్షిణ్యే నమః. ఓం కమలాయ నమః. ఓం కీర్తయే నమః. ఓం క్షమాయ నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం తుష్టయే నమః. ఓం పుష్టయే నమః. అష్టలక్ష్మీదేవతామావాహయామి. ఓం భూవరాహాయ విద్మహే హిరణ్యగర్భాయ ధీమహి తన్న క్రౌడ ప్రచోదయాత్. అధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజానమానో ఆయుస్తేజో దదాతి. భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజిత్రాః ధ్రువంతే రాజా వరుణో ధ్రువంతే వో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
వరుణో ధ్రువంతే వా బృహస్పతి ధ్రువంతే ఇంద్ర చాగ్నేశ్చ రాష్ట్రం ధారయాతం ధ్రువం ధ్రువం.
సుముహూర్తమస్తు.
సుముహూర్తమస్తు.
కుడి చేతులు ఎడమవైపు పెట్టండి. సుముహూర్తమస్తు, సుప్రతిష్ఠితమస్తు. సుముహూర్తకాలేన సూర్యాదినవానాం గ్రహాణాం అత్యంతానుకూలత. నమః శక్రత్సతే రుద్రాయ నమో రుద్రాయ
ఇంకొకటి.
గోష్ఠమసే స్వస్తినశ్చ గుణే అస్తు గోష్ఠమసి నమస్తే అస్తు మామాహీగుంసి శిరసి వజ్రో వస్తే మామాహీగుంసి.
అట్లా పొరపాటు చేయరా. ఈ పాడ తీసుకో. తట్ట
తీసుకోండి.
ఐదు తట్టెందుకే?
ఐదు పారలు వేయండి అన్న.
గుండం గుండం కుండి కట్టు,
అన్న కుండనే పట్టు, కుండనే పట్టు.
కుండి కట్టు, కుండి కట్టు స్వామి, చుట్టూ కుండి కట్టాలి.
కుండి కట్ట అన్న, కుండి కట్టు అన్న. కుండి కట్టు.
ఇంకా పూలు తీ చాలు స్వామి.
ఫస్ట్ ఒక 5 తట్ట ఎత్తి మీ నైరుదిక్కు వారవోసి పూజ చేయండి. అది పద్ధతి చేయాలి కదా.
అదే కొద్ది కొద్దిగా బాగా ఎత్తకు, అంతే.
ఒకటి, రెండు.
జై గౌడన్న, జై జై గౌడన్న. గోవర్ధన్ గౌడ్ గారి నాయకత్వం, గోవర్ధన్ గౌడ్ గారి నాయకత్వం. మండల గౌడ సంఘ నిర్మాణం యొక్క భూమి పూజకు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మా జిల్లా అధ్యక్షుడు, పేదల యొక్క నేత, పేదలకు సన్నిహితంగా ఉండే వ్యక్తి, అడగగానే అందరికీ సహాయం చేసేటటువంటి ఒక గొప్పనైనటువంటి మహనీయులు గోవర్ధన్ అన్న గారికి నమస్సుమాంజనాలు తెలియజేసుకుంటూ, ఎన్నో ఏండ్ల నుంచి చిరకాల వాంఛ ఉన్నటువంటిది మాకు మొదటిగా మా మండల గౌడ సంఘం అనేటువంటిది ఇక్కడ ప్రారంభమైనప్పటికీ, అన్ని కులాల సంఘాలు ప్రారంభమైనప్పటికీ, అన్ని కులాల సంఘాల యొక్క భవన నిర్మాణం జరగడం జరిగినాయి. అందులో వాళ్ళందరూ కూడా వారి వారి యొక్క సమావేశాలు జరుపుకుంటున్నారు. కానీ ఇంతవరకు కూడా మాకు గౌడ సంఘానికి స్థలము లేకుండేది. ఎన్నో యొక్క ఏళ్ళ నుంచి కూడా ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాల దగ్గరికి పోవడం జరిగింది, నాయకుల దగ్గరికి పోవడం జరిగింది. అయినా కానీ కూడా ఎంత రాజకీయంగా ముందున్నటువంటి మా గౌడులు ఎంత ముందుకు అడిగినా కానీ కూడా మాకు అగ్రవర వేరే వాళ్ళు కావచ్చు, మేము ఎదుగుతామనే ఉద్దేశంతో కూడా మాకు ఇటు స్థలాన్ని ఇవ్వకుండా కూడా జరగడం అనేటువంటి జరిగింది. గొప్ప మనసుతోని మాకు గత 2 సంవత్సరాల నుంచి ఇక్కడికి విచ్చేసి చుట్టుపక్కల విలేజ్లలో కావచ్చు, చుట్టుపక్కల యొక్క పట్టణాలలో కాబట్టి అందరిని కూడా ఆదుకునేటువంటి గొప్ప మహనీయుడు. అడగగానే మేము మా మండల గౌడ సంఘం యొక్క భవన నిర్మాణం కొరకు అడగగానే మాకు 310 గజాల స్థలాన్ని వారు అడగగానే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వారికి మేము మా మండల గౌడ సంఘం అంతా కూడా ఎల్ల వేళలా కూడా మేము వారికి కృతజ్ఞులై ఉంటాము. వారికి ఏ ఆపద వచ్చినా కానీ కూడా మేము వారి వెంబట తోడుండి వారు ముందు కార్యక్రమంలో కూడా వారి వెంట మేము నడుస్తామని మేము ఆశిస్తున్నాము. ఈ విధంగానే వారికి మా మండల గౌడ సంఘం మీద వారి యొక్క కరుణా కటాక్షాలు వారికి ఎల్లవేళలా మా మీద ఉండాలని తెలియజేస్తూ, ప్రత్యేకంగా మా గౌడ సభ్యులందరి ద్వారా మరి ఒకసారి మేము మా చిదురు గోవర్ధన్ గారికి శుభాకాంక్షలు నమస్సుమాంజలు తెలియజేసుకుంటున్నాము.
జై గౌడన్న, జై గౌడన్న. ఈరోజు భూమి పూజ కార్యక్రమానికి విచ్చేసినటువంటి చిదు గోవర్ధన్ బాపు గారికి మరియు రాధా పెద్దమ్మ గారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి మన సంఘ భవనం కోసం మనం ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నాం. అది మన చిదు గోవర్ధన్ గౌడ్ బాపు గారి ఆధ్వర్యంలో భూమి మనకు 11 లక్షల భూమి ఇవ్వడం జరిగింది. ఈ 11 లక్షల భూమి ఆయన ఈరోజు డాక్యుమెంట్ కూడా మనకు అందజేయడం జరిగింది. ఈరోజు భూమి పూజ కూడా చేసుకోవడం జరిగింది. మనం అన్ని పార్టీలకు అతీతంగా మన కుల బాంధవులం అందరం కలిసి అన్ని పార్టీలకు అతీతంగా ఈ సంఘ భవన నిర్మాణం కోసం అందరం కలిసి కృషి చేసి సంఘ భవనానికి నిధులు తెచ్చుకోవాల్సిందిగా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఎల్లారెడ్డిపేట మండల గౌడ సంక్షేమ సంఘం భవన నిర్మాణ కోసం భూమి పూజ చేయడం జరిగింది. అయితే ఎన్నో రోజుల కల ఉండేది. కనీసం నాకు అనిపిస్తుంది, నాకు చెప్పి మా బొల్గం రంగయ్య మామ ఫస్ట్ కలిసిండు, ఒక పెళ్ళిలో కలిసి నా జీవితంలో ఇవన్నీ చేసుకుంటూ వచ్చిన కొంత పెద్ద మనుషులం కానీ ఒక జాగి నాకు ఆశ్రమం ఒక స్థలం ఇస్తే మేము ఎట్లా కింద మీద వాడి మేము కట్టుకుంటాము, నువ్వు చేయాలని చెప్పి ఆయన మనం కోరిండు. కోరిన తర్వాత మళ్ళీ మండలంలో అందరు పెద్ద మనుషులు వచ్చి కలిసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన నేను కూడా, అరే బాబు ఇస్తే మరి వీళ్ళు కడతారా కట్టరా, మరి ఇచ్చిన వాళ్ళు అయితే మస్తుకున్నారు, లేకపోతే ఆ జాగాలు అమ్ముకుని ఎటు ఆగమైన వాళ్ళు ఉన్నారు. అయితే ఆ విధంగా కాకుండా మీరు ఏం చేస్తారంటే, అదే విధంగా మన మండల అధ్యక్షులు కార్తిక్ గౌడు ముంగటికి వచ్చిండు. ముంగటికి వచ్చి 5 లక్షల రూపాయలు నేను ఇస్తానే, ఇంకా మిగిలిన ఎవరైనా నన్ను చూశాను ఇంకా అందరు కలిసి ఇస్తారని చెప్పి ఒక ఉద్దేశంతో ఇది కట్టేందుకు ఒక 5 లక్షల డొనేషన్ ఆయన చేసింది ఫస్ట్. దీని తద్వారా ఎంతవరకు పని అయితే అంతవరకు జరుగుతుంటుంది. మళ్ళీ 3 లక్షల రూపాయలు బండి సంజయ్ గారు ఆయన కూడా ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ధన్యవాదాలు మా గౌడ సంఘం తరపు నుంచి. ఎవరిచ్చినా కూడా వాళ్ళు స్వీకరిస్తాము. ఈ పార్టీ అని కాదు, ఆ పార్టీ అని కాదు, అందరూ మా వాళ్ళే. మేము అన్ని పార్టీలలో ఉన్నాం, ఒక పార్టీ అని కాదు. బీజేపీలు ఉన్నాము, కాంగ్రెస్లు ఉన్నాము, ఇప్పుడు తెలుగుదేశంలో కూడా మా లీడర్లు ఉన్నారు కొందరు. ఇప్పటికైనా ఉన్న పార్టీ లేకున్నా కూడా అటువంటి అందులో ఉన్నాము, బీఆర్ఎస్లు ఉన్నాము, బీఎస్పీలు ఉన్నాము. అందుకోసం అందరం కృషి చేయాలి. మన గౌడ సంఘ భవనం ఒక దివ్య భవనంగా మనకు కనబడాలి. ఈ జాగాలు ఎల్లారెడ్డిపేట మండలంలో ఫస్ట్ మనం ఇదొకటి అనుకోని చిరకాల వాంఛ మరి నెరవేరుస్తుంది. అయితే దీనికోసం డొనేషన్లు కూడా మనం ఏం చేయాలంటే ఒక పాలకు 500 రూపాయలు మీరు అందరినీ నేను అడిగేది ఏంటంటే, పాలు ఒక పాలు ఉందనుకోరు మనది, పాలకు 500 రూపాయలు మీరు జమ చేయాలి. జమ చేసి గౌడ సంఘం భవనానికి మీరు నిర్మించుకొని, మళ్ళీ కొంతమంది మహారాష్ట్ర వేరు ఉన్నారు, కొంతమంది ఇక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు, అది తర్వాత మీరు జమ చేసుకోరు. ఫస్ట్ మన దగ్గర ఇన్ని పైసలు ఉన్నాయి, మాకు ఇన్ని తక్కువ పడుతున్నాయని పోతే ఎవడన్నా మనకు పైసలు ఇస్తాడు. ఏం లేక మనం పోయినాం అనుకోండి, రూపాయి కూడా ఎవడు ముంగటికి వచ్చి ఇయ్యడు. అందుకోసం మంగాల మనం మన సంఘం నుంచి మనం, మన ఊర్లో నుంచి మనం, మా బొప్పాపురం ఉంది, మా దగ్గర 60-70 వాళ్ళు ఉంటాయి, మనిషికి 500 ఇట్లా జమ చేసి ఇయ్యది. 500 పెద్ద ముచ్చట కాదు, ఒకరోజు కూర్చుంటే ఎక్కడన్నా మనం ఏమైనా పని చేస్తే అన్నీ అయిపోతాయి. కాబట్టి దాని గురించి కూడా మీరు ఆలోచించి అందరు పెద్ద మనుషులు సమన్వయంగా, అంటే ఇలా రాజకీయంగా కానీ పెద్ద నేను పెద్ద నేను పెద్ద అనుకోకూడదు. ఎవరం పెద్ద కాదు, సంఘం కులం ఉంటే మనం ఉన్నాం, మనం ఒకలం ఉంటే ఎవడన్నా నిలిచిపారేస్తాడు. మన 10 కట్టలు ఒక జాలకు వచ్చిన, 20 ఒక జాలకు వచ్చినంటే మన బలం పెరిగింది. ఇదే 2 ఏళ్ళ నుంచి మీరు చూస్తున్నారు మనం ఏ విధంగా తీసుకొస్తున్నాం ముంగటికి పోయేందుకు, మన గౌన్ల కులం ఎట్లా ముంగటికి పోవాలి, ఎవరికేం రావాలి, ఎవరిని మన మీద అన్యాయాలు చేస్తుంటే మనం ఎట్లా చేయాలి, వాళ్ళని తింపుకొట్టాలని మనం తింపుకుంటూ వచ్చినాం. రాజకీయవేత్తలు వాళ్ళు ఆశ్వాసనలు ఇస్తారు, ఇయ్యనప్పుడు నెరవేరుస్తేందుకు మనం ముంగటికి పోబడుతుంది, మన కంట కాబడుతుంది. నేను కంట కావాలంటే మాత్రం మనకి ఏవి పనులు కావు. వాళ్ళని విలువురి ప్రతి ఒక్కరిని కూడా పిలిచి ఇక్కడ ఇది అవుతుంది అయ్యా, మరి మనం కడుతున్నాము, కొంత మీరు డొనేషన్ ఇయ్యదని చెప్పి వాళ్ళని అడగండి. ప్రతి ఒక్కరు మనం అడుక్కుందాం, అడుక్కునే బాధ్యత మనది కదా. సమాజం లోపల మనం అందరితో ఉన్నాం, అందరితో కలిసిమెలిసి ఉంటాం, అన్ని కులాలతో కలిసిమెలిసి ఉంటాం. కాబట్టి మన సంఘం ముంగడుకోవాలి. ఇవన్నీ మీరు రాజకీయాలను బందుకు పెట్టుర్రి. లేకపోతే దత్తారి సారు, లేకపోతే కొండ రమేష్ గిల్గిల్ల ముంగట్టుకుంటారు, లేకపోతే 10 మందే ఉంటారు, రంగగూడే ఉంటారు, అట్లా అనుకోకూరి. ఎవరున్నా మనకు కావాల్సిన సహాయం ఒక ఊరు నుంచి ఒక 20 వాళ్ళు ఉన్నాయి, మనిషికి 500 అంటే ఎన్ని అవుతాయి, ఓ 10,000 అవుతాయి. ఇటువంటి మన ఓ 10 లక్షలు జమ ఉన్నాయి, ఓ 15 లక్షలు జమ ఉన్నాయి అంటే మనం బయటకు పోతాం. నేను చెప్తా మీకు ఎక్కడెక్కడికి పోవాలి. కొన్ని జాగాలకు, కొన్ని జాగాలు మన దగ్గర ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా, ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు కూడా మనకి ఇస్తారు. ఆ విధంగా మీరు ఒక ప్లాన్ మంచిది తీసి మంచి పద్ధతితో మీరు చేసుకొని దీన్ని ఒక కొలిక్కి తేవాలి. మళ్ళీ సర్వై పాపన్న విగ్రహం కూడా ఇక్కడ మనం పెడదాము, దాన్ని నేనే పెట్టిస్తా, ఒకటి చిన్నది మంచిది ఒకటి తీసుకొచ్చి ఆ విధంగా చేద్దాం. మీరు కట్టిన తర్వాత దానిపైన పెడదాము. ఎప్పుడు వచ్చినా కూడా మనది ఇక్కడ ఈ ఆఫీస్కి వచ్చారు అనుకో మీరు, మనకు ఉంటుంది. ఒక రేణుక అమ్మవారు ఒక మూలకు ఎక్కడైతే పంతులను అడుగుర్రి, దేవుని ప్రతిష్ఠించుకుందాం. నచ్చిన వాళ్ళు ఉంటారు చిన్నగా, కొబ్బరికాయ కొట్టుడా, పసుపు పెట్టుడా, ఏం పెట్టుడా అంటే కొద్దిగా ఆధునికంగా ఉంటుంది మనకు, అంటే దైవభక్తి కూడా ఉంటుంది. ఆ రెండు కలుపుకొని మనం పోవాలి. నా ధర్మపత్ని రాధ, ఆమె ఎంతో సహకారం ఉంది నాకు. నేను అంతా ఈ 2-3 ఏళ్ళ నుంచి నేను చేసుకుంటూ పోయిన పనులు ఇక్కడ ఆమె చేదోడు వాదోడుగా నా ఎంబడుండి చెయ్యి, గరీబ్ ఉన్నారు కదా, నువ్వు చేస్తే ఏం కాదు, ఏదో మంచిగా అయిపోతుంది. మనం కూడా గరీబ్ ఉన్నాం మా జమాన్లో, మన దగ్గర ఏం లేకుండే. నాతో ఇవాళ తాళ్ళు ఎక్కినైనా ఎల్లగోడు ఉన్నాడు, ఇక్కడ ఆరటి ఎల్లయ్య ఉన్నాడు, మా లక్ష్మీనారాయణ తమ్ముడు ఉన్నాడు, తెలిసినోడు, లచ్చన్న కూడా తెలుసు, చాలా మంది దుమాల వాళ్ళకి ఇవన్నీ తెలుసు. ఇంత కష్టపడి నేను పైకి వచ్చినప్పుడు అందరు నా వాళ్ళు నాకంటే ఎక్కువ సంపాదించిన ఉన్నారు, కానీ ఒక రూపాయి తీయమంటే ఇస్తలేరు. కానీ వాళ్ళకు కూడా దేవుడు సద్బుద్ధి ఇచ్చి వాళ్ళు కూడా మనకి ఇచ్చి మన సమాజం కోసం వాళ్ళు ముంగడికి రావాలని కోరుకుంటూ మీ అందరి ఆశీస్సులు ఆశీర్వాదాలు ఎప్పుడు ఎల్లవేళలా ఆ ఎల్లవ తల్లి ఆశీస్సులు నా వెంబడి ఉంటాయని ఇది చేసుకుంటూ మీ అందరికి ధన్యవాదాలు.